దైవ భక్తికి అనుగుణ్యమైన బోధ, యేసు నుండి వచ్చిన నిజమైన బోధకి, ప్రజలు సత్యము నుండి దూరం చేసేటువంటి తప్పుడు బోధకి మధ్య ఒక గీత గీస్తున్నాడు. దైవభక్తికి అనుగుణ్యమైన బోధ ఉంది, అబద్ధ బోధ ఉంది. మధ్యలో ఒక గీత గీసి అది చెయ్యకపోతే వాడు తప్పుడు బోధకుడు అని పక్కన పెట్టేసాను అన్నాడు. అన్ని బోధలు ఒకేలా ఉంటాయని అనుకుంటే మాత్రం మనం తప్పు చేసినట్టే. అన్ని బోధలు ఒకేలా ఉండమని అపొస్తలుడైన పౌలు తన ప్రియకుమారుడు అయినటువంటి తిమోతిని చెప్తూ జ్ఞాపకం చేస్తున్నాడు. అయ్యా కొద్ది జాగ్రత్తగా ఉండి, అన్ని బోధలు సరైన బోధలు కాదన్నట్టు. కొన్ని సహాయకరంగా ఉండి దేవుని సత్యంతో పాతుకుపోయి ఉంటాయి కొన్ని బోధలు. ఆ బోధలు ఎవడ కదపలేడు, ఇంకా అది దేవుని సత్యానికి అనుగుణంగానే ఉంటాయి. కానీ మరికొన్ని ఎలా ఉంటాయంటే ప్రమాదకరమైనటువంటి ఆధ్యాత్మిక నాశనానికి దారి తీసేవిగా ఉంటాయి. ఏది పడితే అది చెప్పకూడదు. రక్షించకపోగా ఆ వ్యక్తిని ఏం చేస్తుంది? నాశనం చేసేస్తుంది. అందుకే బోధకులైన మీరు కఠినమైన తీర్పు పొందుదరని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు. ఏ ఇప్పుడు ఒక వ్యక్తి కత్తితో పొడిచాడు అనుకోండి, ఎవరినన్నా వాడు చచ్చిపోయాడు అనుకోండి, వాడు ఏమి నరకానికి పోడు. ఎవరు? చచ్చిపోయినోడు. పొడిచినోడు కచ్చమే, చంపినోడు పొరపాటు అది. ఆ కత్తితో పొడిచినోడు నరకానికి పంపలేడు. కానీ ఈ వాక్యాన్ని అడ్డదిడ్డాలుగా ఊపి నరుకుతో చూసావు నువ్వు. నువ్వు చేసేదేంటి తెలుసా? ఆత్మ హత్య చేస్తున్నావు, నువ్వు నరకానికి పంపిస్తున్నావు నువ్వు ఆత్మనే. ఆడికి ఎక్కువ శిక్ష, నీకు ఎక్కువ శిక్ష. వాడు శరీరాన్ని మర్డర్ చేస్తున్నావు, నువ్వు ఆత్మను మర్డర్ చేస్తున్నావు. ఎక్కడి నుంచి మరి ప్రమాదకరమైనటువంటి ఆధ్యాత్మిక నాశనానికి నడిపించేటువంటి వాక్యాలు మనం చెప్పకూడదు.